Hello guys, welcome to Telugu Vlogs. ఈరోజు అయితే వీడియో కొంచెం కొత్తగా తీసిన. సో చూడండి వీడియో మొత్తం, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So start. So చూస్తుర్రు కదా, చదువుకొని రా అని హాస్టల్కి పంపిస్తే మా వాళ్ళు ఏమో ఇట్లా డ్యాన్స్ చేస్తుర్రు, ఇంకా వీడియోలు తీస్తుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు. అండ్ మా దోస్తుగాడు అన్నమాట, హాస్టల్కి పోయిండు వాడు మొన్ననే. సో ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళకి. వాడేమో వాడు చదువుకుంటుండు, ఇంకా అందరు చదువుకుంటారు కానీ మధ్యలో టైం పాస్ కాసేపు. సో ఇట్లా కథలు పడుతుర్రు చదువుకోండి రా అంటే. ఇంకా వాడైతే వీడియో తీసి నాకైతే పంపిండు, నేను యూట్యూబ్లో పెట్టి మింగిన. సో ఇట్లుంది కథ వాళ్ళతోటి. మరి 3 రోజులు అయిపోయింది, నల్లు అయితే నల్ల వస్తలేదు అసలు. ఆడు చచ్చిపోయిండా బతుకుండా అర్థమైతలేదు. మా గల్లీకే వస్తలేదు, ఏం రోగం వచ్చిందో మరి. మా ఇంటి పక్కన బామ్మ అయితే నల్ల వస్తుందని చెప్పి 3 రోజుల ముందే డ్రమ్ము ఖాళీ చేసి మొత్తం పోసేసి పడేసింది నీళ్ళు. ఇప్పుడేమో గోస పడుతుంది. చూసిర్రు కదా, పైప్ రెడీగా పెట్టింది, 3 రోజుల నుంచి అట్లనే ఉంది ఆ పైపు. ఇంకా నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాను, నేను కూడా పైప్ ఆడ రెడీగా పెట్టిన, నల్ల రాగానే దానికి అటాచ్ చేసేయాలి. ఇంకా నీళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. <laughs> సో వంటకు కానీ దేనికన్నా కానీ మంచినీళ్ళే వాడతాం కదా, సో మంచినీళ్ళు వస్తాయి, ఇబ్బంది అయిపోతుంది. నా కొడుకు ఎప్పుడు వేస్తాడో ఏమో. అమ్మ, మా నాకైతే ఏం సంబంధం లేదు, నీళ్ళు రాని రాకపోయినా నేనైతే పండుకుంటా అని మంచిగా పండుకుండు ఫోన్ చూస్తుండు.
సత్తిరెడ్డి ఎప్పుడో మాటలు రానప్పుడు చూశాను, ఇప్పుడు వీడి నోట్లో నీతులు వినాల్సి వస్తుంది.
అన్నా,
సో గాయ్స్, సంక్రాంతి వచ్చిందో రాలేదో కానీ మనోళ్ళు అయితే అప్పుడే పతంగి ఎగరేయడం స్టార్ట్ చేసేసిర్రు. చూస్తుర్రు కదా, ఒక్కడే ఒంటరిగా ఎగురుతున్నాడు అన్నమాట. ఎవడో పాపం ఆ బాలుడు. సో గాయ్స్, ఈరోజు అయితే వెదర్ చల్లగా ఉంది. ఈ 3 రోజులు, ఇంతకుముందు 3 రోజులు అయితే కూల్గా లేదు వెదర్, ఇప్పుడైతే కొంచెం కూల్గా ఉంది బాగా. సో గాయ్స్, ఇల్లు చూస్తారు కదా, ఇంతకుముందు 2 వీడియోలు అయితే చూపించిన. మ్యాక్సిమం థర్డ్ ఫ్లోర్ వరకు వర్క్ మొత్తం అయిపోయింది, మంచిగా కట్టిర్రు. సో ఈ ఇల్లు ఎట్లా డెవలప్ అవుతుందో మనం కూడా అట్లనే డెవలప్ అవుతున్నాం కొంచెం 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 కొంచెం. ఈ రోజుకైతే ఇంతే వీడియో మొత్తం చూసిర్రు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం కొత్త వీడియోతో. Bye bye.